రైతులకు, రైతు ప్రేమికులకు నమస్తే. ఈ వీడియోలో మనము ఈ భూమిలో ఆర్గానిక్ మ్యాటరు ఎలా పెంచుకోవాలి అనేది మొత్తం కూడా మనం ఈ వీడియోలో ఇప్పుడు మనం చూడబోతూ ఉన్నామండి. ఎందుకని అంటే ఈ భూమి అనేది ఎంత బలంగా ఎక్కువగా ఉంటే మనము వేసే పంటలలో అంత ఎక్కువగా ఈ దిగుబడి వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయి. అయితే వ్యవసాయ పంట సాగులలో చూసుకున్నట్లయితే రైతన్నలు అధిక దిగుబడులు రావాలని ఈ రసాయనిక ఎరువులు అయినటువంటి డిఏపి, ఎన్పికే, పొటాసు, యూరియా, 20-20-0-13 మొదలైన ఈ కాంప్లెక్స్ ఎరువులను ఎక్కువ మోతాదులో వేస్తున్నారండి. అయితే వీటిని వాడుకోవడం ద్వారా వ్యవసాయ పంటలలో వాటికి అవసరమైన ఆ న్యూట్రియంట్స్ మాత్రమే ఆ మొక్కలు గ్రహించుకొని ఆ మిగిలిన ఆ పోషకాలు మొత్తం కూడా ఆవిరైపోవడము, మొక్కలకు అందకుండా మొత్తం కూడా ఘనరూపంలోకి మారిపోయి ఆ భూమిలోకి వెళ్ళిపోవడము. దీనివల్ల ఏమవుతుందంటే ఈ pH value, ఈ కర్బన శాతం, ఈ మొక్కలకు ఈ అవసరం అయినటువంటి ఈ సూక్ష్మజీవులు, ఈ బ్యాక్టీరియాలు మొత్తమే తగ్గిపోతూ ఉన్నాయి. దీనివల్ల ఆ నెక్స్ట్ చేసే ఆ పంటలు అనేటివి మొత్తమే రావడం లేదండి. ఈ పంటలు అనేటివి మొత్తమే దిగుబడి రావడం లేదని ఈ రైతన్నలు వచ్చేసి ఈ రసాయనిక ఈ మందు బస్తాలను ఎక్కువ మోతాదులో వేసుకోవడం ద్వారా ఈ రైతన్నలకు ఈ పెట్టుబడి ఖర్చులు అనేటివి ఎక్కువగా అవుతున్నాయండి. అయితే ఇక్కడ మనము ఈ పెట్టుబడి ఖర్చులు మనం తగ్గించుకోవాలంటే ఖచ్చితంగా ఈ భూమిలో మనం ఈ ఆర్గానిక్ మ్యాటర్ని మనం పెంచుకోవాలి. ఈ ఆర్గానిక్ మ్యాటర్ సబ్జెక్ట్ అనేది చాలా పెద్దదండి. మీకు నేను సింపుల్గా ప్రతి ఒక్క రైతన్నకు అర్థమయ్యే విధంగా మీకు నేను చెప్తానండి. ప్రతి 2 నుండి 3 సంవత్సరాలకు ఒకసారి ఖచ్చితంగా ఈ సేంద్రియ ఎరువులు అనేటివి మనం వేసుకోవాలి. అంటే ఆవు పేడ కావచ్చు, ఈ మేక ఎరువు కావచ్చు, ఇలాంటి వాటిని మనం ఖచ్చితంగా ప్రతి 2-3 సంవత్సరాలకు ఒకసారి వేసుకోవాలి. ప్రతి 2-3 సంవత్సరాలకు ఒకసారి ఖచ్చితంగా వ్యవసాయ పంటల మార్పిడి అనేది మనం ఖచ్చితంగా చేసుకోవాలి. ఈ లోతు దుక్కులు అనేటివి మనం చేసుకోవాలి. ఖచ్చితంగా మనం వ్యామ్ అనగా ఈ మైక్రోరైజన్ మనం ప్రతి పంటలో మనం వేసుకోవాలి. వీటితో పాటే ట్రైకోడెర్మా విరిడి, సూడోమోనాస్ ఇలాంటి వాటిని కూడా మనం వాడుకోవాలి. వీటితో పాటే హ్యూమిక్ యాసిడ్ మరియు సీవిల్లు ఇలాంటి వాటిని కూడా మనము వాడుకోవాలండి. అయితే ఇవన్నీ కూడా ప్రతి రైతన్నకు ప్రతి ప్లేస్లో అందుబాటులో ఉంటాయండి. ఇలాంటి వాటిని మనము వాడుకోవడం ద్వారా ఈ భూమిలో ఈ pH value, కర్బన శాతం, అలాగే ఈ మొక్కలకు అవసరం అయినటువంటి ఈ సూక్ష్మజీవులు, ఈ బ్యాక్టీరియాలు అనేవి ఎక్కువగా పెరుగుతాయండి. దీనివల్ల ఈ రైతులకు ఈ పెట్టుబడి ఖర్చు అంటే చాలా వరకు తగ్గే అవకాశాలు అనేటివి ఉంటాయి. ఎందుకని అంటే మనకు క్రాప్ అనేది హెల్తీగా వస్తుంది కాబట్టి మనం అంత ఎక్కువగా ఈ ఎరువుల వాడకం అనేది మనం తగ్గించుకుంటాం కాబట్టి దీనివల్ల ప్రతి రైతన్నకు ఈ పెట్టుబడి తగ్గే అవకాశాలు అనేటివి ఉంటాయి. అయితే మార్కెట్లో చూసుకున్నట్లయితే హ్యూమిక్ యాసిడ్ మరియు ఈ సీవీలు అనేది చాలా వరకు అందుబాటులో ఉన్నాయండి. మీకు నేను ఒక మంచి బ్రాండెడ్ గురించి మీకు నేను చెప్తానండి. హ్యూమిక్ యాసిడ్ మరియు సీవీలు అండి. ఇవన్నీ కూడా గత 8 సంవత్సరాలుగా మార్కెట్లో సక్సెస్ఫుల్గా రన్నింగ్ అనేది అవుతున్నాయండి. ఇందులో ఎలాంటి పోషకాలు ఉంటాయో ఒకసారి మనం చూసుకున్నట్లయితే హ్యూమిక్ యాసిడ్ 99 అండి. ఇందులో వచ్చేసి ఈ మొక్కలకు ఈ అవసరం అయినటువంటి humic acid, fulvic acid, K20, lienite, potassium humate ఇందులో ఉంటాయండి. దీన్ని వచ్చేసి మనం ఒక ఎకరానికి ఒక కేజీ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. దీనితో పాటే సీవీడ్ అండి. ఇందులో వచ్చేసి మొత్తం కూడా 46 రకాల పోషకాలు అనేటివి ఉంటాయి. ఇవి రెండు కూడా మొత్తం కూడా 100కు 100% ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అండి. వీటిని వచ్చేసి మనం ఒక్కొక్క ఎకరానికి ఒక్కొక్క ఒక్కొక్క కేజీ చొప్పున మనం తీసుకోవాల్సి ఉంటుంది. వీటిని మనం వేస్తున్నటువంటి ఎరువులలో కావచ్చు, లేదంటే మనం డ్రిప్ ఉంటే డ్రిప్ ద్వారా కావచ్చు, ఏ పంటలో అయినా మనం వీటిని ఈ భూమి ద్వారా మనం అందించుకున్నట్లయితే మనకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అనేటివి ఉంటాయండి. ఇక్కడ సీవిడ్ వచ్చేసి కంపెనీ వాళ్ళు 300 రూపాయలకి ఇస్తున్నారు. హ్యూమిక్ యాసిడ్ వచ్చేసి 200 రూపాయలకే ఇస్తున్నారండి. వీటిని మనము ప్రతి పంటలో వాడుకోవడం ద్వారా మనకు మంచి దిగుబడులు వచ్చే అవకాశాలు అనేటివి ఉన్నాయండి. ఇలాంటి నాణ్యమైన సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఈ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.